బాబాసాహెబ్ అంబేద్కర్ తో పాటు సామ్రాట్ అశోక, ఛత్రపతి శివాజీ, జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు. BAMCEF అనుబంధ సంఘాలైన భారతీయ భారతీయ విద్యార్థి మోర్చా, రాష్ట్రీయ పిఛడావర్గ్ (OBC) మోర్చ, భారత్ ముక్తి మోర్చ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన పురస్కరించుకుని వారితో పాటు ఇదే ఏప్రిల్ నెలలో జన్మించిన మహనీయులైన సామ్రాట్ అశోక, ఛత్రపతి శివాజీ, మహాత్మా జ్యోతిరావు పూలే ల జయంతి వేడుకలు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మహనీయుల జయంతి వేడుకల సందర్భంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ ఆధునిక భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గార్ల ఉద్యమం ఫలితంగా భారత ప్రజలందరికీ హక్కులు, విద్యా, ఉపాధి అవకాశాలు లభించాయి. ఆ అవకాశాలను పొందినటువంటి వారు, వారి సమాజానికి ప్రాతినిధ్యం వహించి ప్రజలను సంఘటితం చేస్తే అదే మన అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుందంటూ BAMCEF రాష్ట్ర అధ్యక్షులు తెలియజేశారు. నేటి భారతదేశంలో ఈ మహానేతల గురించి ప్రతి ఒక్కరూ ముఖ్యంగా యువకులు, విద్యార్థులు తెలుసుకుని వారి ఆశయాల్ని కొనసాగించి దేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని దేశాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఓబీసీ అంశానికి చెందిన మూడు వందల నలభై ఆర్టికల్ను IMPA, Indian medical professional association రాష్ట్ర అధ్యక్షులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు.
ఛత్రపతి శివాజీ కే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సార్ అదేవిధంగా మన్నించాలి, రాజగోపాల్ సార్ గారిని వేదిక మీద రావాలి.
అందరికీ ఈ సంఘం తరపున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈనాడు.
లెక్క పెట్టేవాళ్ళు. లెక్క పెట్టాలి అంటే ఏ ప్రాతిపదిక మీద లెక్క పెట్ట గుంపులుగా ఎవరైనా విడిపోయి ఉంటే, అంటే ఒక సమూహాన్ని ఒక గుంపు అనుకుంటే లేదా ఒక జాతి అనుకుంటే అని చెప్పి ఆయన పోరాటం చేశారు. కాబట్టి గుడిలోకి మమ్మల్ని రప్పించండి, గుడిలోకి మేము వెళ్ళాలని చెప్పి ఇప్పటికి కూడా పోరాటం చేస్తారు. అట్లే చెరువులో కూడా మాకు సమాన హక్కులు ఉన్నాయి, చెరువు చెరువులో మాకు భాగం ఉందని హక్కుల కోసం పోరాటం చేస్తారు. కానీ అది ఆ రోజు చేసింది ఆ హక్కుల కోసం కాదు. హక్కులు మాకు రావాలి అంటే మేము ఈ సమాజం నుంచి విడిపోయి సపరేట్ గుంపుగా ఉన్నాము కాబట్టి ఈ గుంపుకి మేము రిప్రజెంటేటివ్గా ఉంటున్నాము, మాకు ప్రాతినిధ్యం ఇవ్వండి అని బ్రిటిష్ వాళ్ళని అడగడానికి ఆ రోజు ఆ చెరువు ఉద్యమం కానీ.
అందరికీ జై భీమ్, జై మూల నివాసి. అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు కళ్యాణదుర్గం నందు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతితో పాటు మన మహనీయులైనటువంటి అశోక, ఛత్రపతి శివాజీ, మహాత్మా జ్యోతిరావు పూలే గార్ల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వేడుకల ఘనంగా నిర్వహించుకోవడం వెనుక ఉద్దేశం ఏంటంటే, అద్భుతమైన సమీకరణ శక్తి కలిగినటువంటి పూలే అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని ఉపయోగించుకొని సంఘటిత శక్తిని నిర్మించడం, మన సంఘటిత శక్తిని భవిష్యత్తులో అసంపూర్ణంగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్ పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధించడం కోసం, వివేకవంతంగా వినియోగించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈరోజు అందరికీ మహనీయుల జయంతి వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ మహనీయుల జయంతి వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జై మూల్ నివాసి.
జై భీమ్, జై మూల్ నివాసి. సో ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం హెడ్ క్వార్టర్లోన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతిని పురస్కరించుకొని అతనితో పాటుగా మన మహనీయులైనటువంటి పూలే మరియు అశోక, ఛత్రపతి శివాజీ గార్ల జన్మదినాన్ని కూడా ఇదే రోజున జరుపుకోవడం జరిగింది. మన భారతదేశంలో ఎందుకు ఇలా జరుపుకుంటున్నామంటే మన భారతదేశంలోన అంబేద్కర్ యొక్క గురువుగా పూలేను ప్రకటించుకోవడం జరిగింది. ఇది చాలామంది వ్యక్తులకు తెలియదు. సో దాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోన ఈ మహనీయులందరూ కూడా ఇదే నెలలో అంటే ఏప్రిల్ నెలలోనే జన్మించడం జరిగింది. కాబట్టి ఒక్కొక్కరిది కాకుండా అందరిది ఒకరోజు పెట్టుకొని మనము జరుపుకోవడము జరుగుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ మనము వీరు మనకు భవిష్యత్తులో వేసినటువంటి మార్గాన్ని మనం కూడా అదే మార్గంలోన ప్రయాణం చేసి వారి యొక్క ఆశయాలను సాధించడానికి కృషి చేయాలని అందరినీ జనాలందరినీ సమీకరించి వాళ్ళకి తెలియజేయడమే ఈ బర్త్డే యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. చివరగా నేను చెప్పబోయేది ఏమంటే అంబేద్కరు కొందరివాడు కాదు, అందరివాడు. జై భీమ్.
జై భీమ్.